అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నగరంలో ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ పనుల్లో భాగంగా ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాల ఏర్పాటు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని స్మార్ట్ సిటీ ఎండీ, నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ పనుల పురోగతిపై నగరపాలక సంస్థ కార్యాలయంలో ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధులతో మంగళవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటు చేస్తున్న ఈ సెంటర్ ద్వారా ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. డిసెంబర్లోపు పూర్తి చేయాల్సిన పనులను ఇంకా ఎందుకు పూర్తి చేయలేదని అధికారులను ప్రశ్నించారు. అధికారులు సమన్వయం చేసుకుని పనులు వేగంగా పూర్తి చేయాలని తెలిపారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాల అనుసంధానం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Sharadadevi, smart city general manager Chandramouli, superintendent engineer Shyamasundar, Ravi, Raju, N E C సంస్థ జనరల్ మేనేజర్ అనురాగ్ సక్సేనా, సతీష్ కుమార్, కాంట్రాక్టర్ సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.